Hi hello. ఈ మేడం తెచ్చి ఇప్పుడు శారీ ఇచ్చారండి. 245కి ఇచ్చారు. శారీ 3కి ఇచ్చేసాము. దీంట్లోనే జిప్సీ ఫ్లవర్స్ మళ్ళీ డిజైన్ చేయాలన్నారు, పఫీ ఫ్లీట్స్ అన్నారు. ఆ పఫీ ఫ్లీట్స్ చేసేపాటికి ఎంత టైం పట్టిద్దో మనందరికీ తెలిసిందే కదా. అయినా కానీ తప్పదు అన్నట్టు చేసి గబగబా ఇచ్చి మనం వాళ్ళని కొంచెం వచ్చి తీసుకొని వెళ్ళండి అమ్మా అని చెప్పి నేను రిక్వెస్ట్ చేశాను. వాళ్ళే వచ్చి నాకు టైం అయిపోయిందమ్మా, మీకు వచ్చి నేను 4 కలా వస్తాను, రెడీగా ఉండండి అని చెప్పి నేను పఫీ ప్లీట్స్కి అవి చేసి శారీ చేసి ఇచ్చాను. దీంట్లో మళ్ళీ శారీకి తగ్గట్టు ఫ్లవర్స్ మళ్ళీ దీనికి అరేంజ్ చేసి ఇవ్వాలి కదా. అలాగే జిప్సీ కట్ట తెప్పించానండి. జిప్సీ కట్ట తెప్పించి ఆ కలర్ కూడా షేడ్ తెచ్చి రెండు చూసారా కలర్ షేడ్కి ఎలా చేస్తారు, మిక్స్ అండ్ మ్యాక్స్ చేయొచ్చు అని చెప్పి అలా చేశానండి. ఆ చేయటం వల్ల కలరు అది దీనికి కింద ఫ్లవర్స్ పెట్టడం వల్ల ఎంతో లుక్ వస్తుంది. ఆ హెయిర్ స్టైల్ వాళ్ళు ముందు చేశారు, కాదులేమ్మా నేను చేస్తాలే అని చెప్పి నేను చేసి ఇలా ఇచ్చాను. ఆ ఇవ్వటం అనేది వాళ్ళకి చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళకి చాలా బాగా నచ్చింది. కలర్ ఎగ్జాక్ట్గా వచ్చింది, శారీ కలర్ వచ్చింది ఆంటీ అన్నారు. హ్యాపీ వాళ్ళకి, వాళ్ళు హ్యాపీ అంటేనే కదా మనం చాలా హ్యాపీగా అవుతాము. అలాగే ఇచ్చేసి దాన్ని స్ప్రే బాటిల్ కూడా అన్నీ తెచ్చి నేను వైట్ జిప్సీని తెచ్చి సగం ఇది నేను తేలేదండి. ఒక ఫంక్షన్కి మార్నింగ్ వెళ్ళాను. మార్నింగ్ ఫంక్షన్లో కొంచెం మిగిలితే నాకు ఇచ్చారు. ఐరా వాళ్ళ ఫంక్షన్లో కొంచెం మిగిలితే నాకు ఇచ్చారు. సరే ఈవినింగ్ దానికి ఏదైనా ట్రై చేయొచ్చు అని చెప్పి అలా చేశాను. కొన్నదైతే కాదు నేను, ఇది వేరే వాళ్ళు ఇచ్చారు. The colour sari తగ్గట్టు నేను చేస్తానమ్మా అని చెప్పాను. జిప్సీ ఓల్డ్ ట్రెండే కదా అన్నారు, కానీ ఓల్డ్ ట్రెండ్ కాదమ్మా, దీంట్లో సిల్వర్ మిక్సింగ్ చేస్తాను నేను, గోల్డ్, నువ్వేం కంగారు పడమాకు అని చెప్పి నేను చేశాను. గోల్డ్ అక్కడక్కడ నేను స్ప్రే చేస్తాను. గోల్డ్ స్ప్రే ఒకటి తీసుకెళ్ళి అక్కడక్కడ చేసి నేను చూపిస్తాను నేను. కానీ వాళ్ళు చాలా హ్యాపీ అయిపోయారు, సేమ్ ఆంటీ మంచి కలర్ వచ్చింది అదని. ఈ కలర్ వేసేటప్పుడు కూడా షింక్ కొంచెం డ్యామేజ్ అయ్యింది, అంటే కలర్ అంటుకుంది, దాన్ని మళ్ళీ వచ్చి క్లీన్ చేయాలి. చూసారు కదా ఆ కలరు ఎలా ఉందనేది చూస్తున్నారు కదా. హ్యాపీ అలా చేయటం వల్ల వాళ్ళకి హ్యాపీ, నాకు హ్యాపీ, వాళ్ళకి హ్యాపీ, నాకు హ్యాపీ. Thank you. కానీ ఇలా చేసి ఇవ్వటం వల్ల చాలా ఆనందం అండి శారీని. కానీ పీకల మీద కూర్చున్నట్టు ఏం కాదండి ఇవ్వాల్సింది. Thank you.